హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. వాస్తుశాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి తలరాతను, అదృష్టాన్ని మార్చగల శక్తి ఒక తాబేలు విగ్రహానికి ఉందని శాస్త్రాలు వివరిస్తున్నాయి. హిందూ మత విశ్వాసాల ప్రకారం తాబేలు అదృష్టానికి చిహ్నం. హిందూ పురాణాల ప్రకారం తాబేలును శ్రీ మహావిష్ణువు స్వరూపంగా పరిగణిస్తారు. విష్ణువు యొక్క రెండవ అవతారమే తాబేలు. ఒకరోజు దేవతలందరూ అమృత కోసం పాలసముద్రాన్ని మతించడానికి మందర అనే పర్వతాన్ని కవ్వంగా నిర్వహించి ఆ పర్వతాన్ని పాలసముద్రంలో వేయగానే కాస్త ఆ బరువుకి పాలసముద్రంలో మునిగిపోయింది. అప్పుడు విష్ణుమూర్తి కూర్మావతారంలో అవతరించి సముద్రంలో ప్రత్యక్షమై ఆ పర్వతాన్ని తన వీపు మీద వేసుకొని భరిస్తాడు. శ్రీ మహావిష్ణువు కూర్మావతార రూపంలో వచ్చి తన అద్భుత మహిమను ప్రదర్శించినట్లు గ్రంథాలలో చెప్పబడింది. అందుకే మన ఇంట్లో పూజ గదిలో తాబేలు ప్రతిమ ఉంచుకోవడం చాలా శుభప్రదం. ప్రతి నెల వచ్చే పౌర్ణమి రోజున విష్ణు దేవునికి మరియు లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. అన్ని రోజులతో పోల్చుకుంటే పౌర్ణమి రోజు చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఈ రోజున భూమిపై దేవతలు సంచరిస్తూ ఉంటారు. మరి ముఖ్యంగా పౌర్ణమి రోజు విష్ణు దేవుడిని పూజిస్తే అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి అనడంలో సందేహం లేదని పండితులు తెలియజేస్తున్నారు. కాబట్టి ఎవరైతే పౌర్ణమి రోజున విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహాన్ని పూజిస్తారో వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయని శాస్త్రం చెబుతుంది. విష్ణుదేవుడు ఉన్న చోటన లక్ష్మీదేవి కూడా కొలువై ఉంటుంది. కాబట్టి విష్ణు రూపమైన తాబేలును పూజిస్తే మహావిష్ణుడి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కరుణ కటాక్షాలలో వల్ల సిరి సంపదలు కలుగుతాయి. ముఖ్యంగా పౌర్ణమి రోజున తాబేలు విగ్రహానికి ఇంటికి తీసుకువస్తే అదృష్టం వరిస్తుంది. పౌర్ణమి రోజున కుదరదని వాళ్ళు బుధవారం, గురువారం మరియు శుక్రవారంలో తాబేలు విగ్రహాన్ని ఇంట్లో పెడితే అపారమైన ప్రయోజనాలు ఉంటాయి. తాబేలు విగ్రహాన్ని ఇంటికి తీసుకురాగానే ముందుగా దాన్ని పాలలో కాసేపు ఉంచి నీటితో కడగాలి. ఇలా చేయడం వల్ల ఆ తాబేలు విగ్రహానికి అత్యంత దైవశక్తి వస్తుంది. తరువాత తాబేలు విగ్రహాన్ని పవిత్రమైన పూజ గదిలో ఉత్తర దిశలో పెట్టాలి. ఎందుకంటే ఉత్తర దిశని లక్ష్మీదేవి స్థానంగా భావిస్తారు. తాబేలును ఈ దిశలో ఉంచడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల జీవితంలో ఆర్థిక సమస్యలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. పూజ గదిలో ఉన్న తాబేలు విగ్రహానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. మీ మనసులో ఏదైనా కోరికలు ఉంటే అవి త్వరగా నెరవేరాలంటే మీ కోరికలన్నీ ఒక తెల్ల కాగితం పైన రాసి మీ పూజ గదిలో ఉన్న తాబేలు బొమ్మ వద్ద ఉంచితే విష్ణుదేవుని అనుగ్రహంతో మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఈ తాబేలు విగ్రహానికి ఏదైనా ఒక పుష్పం సమర్పించి ధూపం వేయాలి.
మన ఇంటికి తెచ్చుకున్న తాబేలు విగ్రహం ఇత్తడితో తయారు చేసినది కానీ గాజుతో తయారు చేసినది కానీ ఉండాలి. ఎప్పుడూ ఒక విషయాన్ని గుర్తుంచుకోండి, తాబేలును నీరు లేకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ ఉంచవద్దు. నీటిలో ఉంచితే శుభప్రదం. ఈ తాబేలు విగ్రహాన్ని ఇత్తడి ప్లేట్లో కానీ గాజు ప్లేట్లో కానీ నీటి పోసి ఉంచాలి. ప్రతిరోజు ఈ నీటిని మారుస్తూ కొత్త నీటిని పెట్టాలి. అప్పుడే దాని శక్తి మరింత పెరిగే అవకాశం ఉంది. చాలామంది తాబేలు ఉంగరాలను ధరించడం చూసే ఉంటారు. ఎవరి స్తోమతను బట్టి వారు ఆ లోహపు ఉంగరాన్ని ధరిస్తూ ఉంటారు. తాబేలు ఉంగరం ధరించడాన్ని అదృష్టంగా భావిస్తారు. తాబేలు ఉంగరం ధరిస్తే lakshmi devi అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. ఈ తాబేలు ఉంగరాన్ని శుక్రవారం రోజు ధరిస్తే మరింత మంచిది. అలాగే చాలామంది తమ ఇళ్ల ముందు దిష్టి తగలకుండా ఉండాలని ఏదో ఒకటి కడుతూ ఉంటారు. కానీ మీ ఇంటి ప్రధాన ద్వారం పైన తాబేలు ఫోటోను పెట్టుకుంటే మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారంట. దీంతో ఇంట్లో ప్రశాంతత, పాజిటివ్ ఎనర్జీ నెలకొంటుంది. ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశించదు. మీ కెరీర్ సక్సెస్ కోసం మీ ఆఫీసులో తాబేలు బొమ్మను ఉంచుకుంటే ఖచ్చితంగా విజయం సాధిస్తారని వాస్తు శాస్త్రం చెబుతుంది. అలాగే మీ పిల్లలు మంచి విద్యావంతులు కావాలంటే తాబేలు విగ్రహాన్ని మీ పిల్లల నిద్రించే గదిలో పెట్టండి. ఇలా మీ పిల్లలకి మంచి విద్యాబుద్ధులు లభిస్తాయి. తాబేలు విగ్రహాన్ని మీ ఇంటికి వాయువ్య మూలలో ఉంచితే మీ పితృదేవతల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. తాబేలు విగ్రహం ఉన్న ఇంట్లో అనారోగ్య సమస్యలు ఉండవు. అలాగే పడక గదిలో తాబేలు విగ్రహాన్ని ఉంచడం వల్ల నిద్రలేమి సమస్యలు ఉండవు. వేల సంవత్సరాల పాటు జీవించే తాబేలుకు గ్రంథాలలో ముఖ్యమైన స్థానం ఇవ్వబడింది. తాబేలు ప్రాముఖ్యతను గ్రంథాలలో కూడా చెప్పారు. ఇంట్లో తాబేలును ఉంచడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ భావన ఉంటుందని నమ్ముతారు. పూజ గదిలో తాబేలు పెట్టుకోవడం వల్ల ఇంట్లో ఎప్పుడూ డబ్బుకు లోటు ఉండదు. ఇంట్లో తాబేలు విగ్రహాన్ని పెట్టడం వల్ల ఏవైనా వాస్తు దోషాలు ఉంటే అవి తొలగిపోతాయి. ఏ ఇంట్లో అయితే తాబేలు విగ్రహం ఉంటుందో ఆ ఇంట్లో డబ్బుకు ఏమాత్రం కొలువు ఉండదు. అయితే ఇంట్లో ఉన్న తాబేలు విగ్రహం ఎప్పుడు నోరు తెరిచి ఉంచకూడదు. అలా ఉంటే ఇంట్లో ప్రతికూల ఫలితాలు వస్తాయి. అలాంటి తాబేలును ఇంట్లో ఉంచడం వల్ల మీ కుటుంబంలో కలహాలు, అశాంతి, ఆర్థిక సమస్యలు వస్తాయని గుర్తుంచుకోండి. ఎట్టి పరిస్థితుల్లోనూ జీవించి ఉన్న తాబేలును ఇంట్లో పెంచుకోకూడదు. జీవం ఉన్న తాబేలును పెంచుకోవడం వల్ల ఇంట్లో ప్రతికూల ప్రకంపనలు ఏర్పడతాయని వాస్తుశాస్త్రం చెబుతుంది. అందుచేత సజీవ తాబేళ్లను ఇంట్లో ఉంచవద్దని పండితులు సూచిస్తున్నారు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ పెట్టి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.